మదనపల్లె దస్త్రాల దహనం కేసులో ఇద్దరు ఆర్డీఓలు, ఒక సీనియర్ అసిస్టెంట్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. విధుల్లో నిర్లక్ష్యం వ్యవహరించారనే ఆరోపణలతో పాటు కుట్ర కోణంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అనగాని తెలిపారు. సమయం వచ్చినప్పుడు పెద్దిరెడ్డి అయినా జగన్ అయినా చర్యలు తప్పవని స్పష్టం చేశారు. వైకాపా సర్కార్ హయాంలో జరిగిన అసైన్డ్ భూముల విక్రయం, ట్వంటీ టూ ఏలో పెట్టిన భూములపై రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఫిర్యాదులు తీసుకుంటామని చెప్పారు. ఆ తర్వాత భూ వివాదాల కట్టడికి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెస్తామని తెలిపారు. త్వరలోనే రాజముద్రతో పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తామన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు రెవెన్యూ శాఖపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంత్రి అనగాని సత్యప్రసాద్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియాతో పాటు ఇతర అధికారులు సమీక్షలో పాల్గొన్నారు. రాష్ట్రంలో వస్తున్న గ్రీవెన్స్లో ఎనభై శాతానికి పైగా భూ అక్రమాలపైనే వస్తున్న విషయాన్ని చంద్రబాబు ప్రస్తావించారన్న మంత్రి గత ఐదేళ్లలో జరిగిన భూ అక్రమాలకు ఇదే నిదర్శనమన్నారు. ప్రభుత్వం మారడంతో జరిగిన దోపిడీ బయటపడకుండా ఉండేందుకే మదనపల్లిలో దస్త్రాలను దహనం చేశారన్నారు. వందలాదిగా భూ బాధితులు తరలివచ్చి ఫిర్యాదులు చేయడమే అక్కడ జరిగిన దందాకు అద్దం పడుతోందన్నారు. ఖచ్చితంగా మదనపల్లి ఘటన అగ్ని ప్రమాదం కాదని, కుట్ర ప్రకారమే జరిగిందని ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా మరోసారి స్పష్టం చేశారు.
డైరెక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సేఫ్టీ వచ్చి మొత్తం చెక్ చేసి ముందు మీటర్ చెక్ చేశారు. సపోజ్ ఇది ఫైర్ యాక్సిడెంట్ కాగానే ఇది అంతా కాలిపోతే సడన్ గా అది అంతా పడిపోవాలి, మీటర్లో ఆ రీడింగ్ వస్తుంది. అలా కాదు, స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటా వచ్చి అంటే స్లోగా ఈ వోల్టేజ్ మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది. తర్వాత ఫైనల్ గా ఆఫ్ కోర్స్ అది ఫర్ సేఫ్టీ దాన్ని బంద్ చేశారు. నంబర్ టూ, విట్నెస్ ఎవరైతే అక్కడ వాచ్మెన్ ఎవరైతే పడుకున్నారో ఆయనకి నేను అడిగాను, మా మంటలు ఎప్పుడు ఎక్కడ దాకా పోయిందని నేను అడిగాను. అక్కడ మా గెస్ట్ రూమ్ లో ఒక ట్యూబ్ లైట్ ఉంటే సార్ అక్కడ దాకా మంటలు ఉన్నాయని చెప్పాడు. కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా ఉట్టి ఫైల్స్ మీరు కలిస్తే ఈ స్లో బర్న్ అవుతుంది, it take a long time. అసలు ఏం జరిగింది, పదిహేడు నిమిషాల్లో వచ్చేసింది ఫైర్ టెండరు. అప్పుడుకే ఆ గ్లాస్ అన్ని పగిలిపోయినాయి, కిటికీలు పగిలిపోయినాయి, బయట మంట బయట వచ్చేసింది, పెద్ద పొగ వచ్చేసింది, ఆ పొగ ఫస్ట్ ఫ్లోర్ దాకా వెళ్ళిపోయింది అన్ని రూమ్స్ లో. ఈ కోఇన్సిడెన్సెస్ ఎలా అవుతుంది, ఆ ఎక్స్ ఆర్డీఓ మురళి గారు అదే రోజు రావడం, విదిన్ సిక్స్ అవర్స్ అక్కడ అగ్గి ప్రమాదం జరగడం, ఈయన టెన్ ఫిఫ్టీ దాకా ఆఫీస్లోనే ఉండడం, ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేదాకా నేను మాత్రం యాజ్ ఏ జర్నలిస్టు లేకపోతే నాకున్న ఏ నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. కొన్ని తప్పుడు ఫైల్స్ ఉన్నాయని కొన్ని మాకు తెలిసినాయి. ఎంఆర్ఓ రిపోర్ట్స్ ఫోర్జ్ చేసి ఫైల్స్ పెట్టారని ఖచ్చితంగా అది మా ఎంక్వైరీలో తేలింది. లార్జ్ స్కేల్ ట్రాన్స్ పద్నాలుగు వేలు ఎకరాలు డాటెడ్ ల్యాండ్ ఉన్న డాటెడ్ ల్యాండ్ అన్నీ ఒకేసారి ఫ్రీ హోల్డ్ అయిపోయినాయి, ఒక్కటి కూడా గవర్నమెంట్కి పోలా, అన్ని పద పద్నాలుగు వేలు ప్రైవేట్ పార్టీస్కే ఇచ్చారు. అంటే డాటెడ్ ల్యాండ్లో గవర్నమెంట్ ఉండొచ్చు, ప్రైవేట్ ఉండొచ్చు, పొరంబోకు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఇవన్నీ all these things point towards conspiracy and deliberate arson.
ఘటనకు బాధ్యులను చేస్తూ ఇద్దరు ఆర్డీఓలు, ఒక సీనియర్ అసిస్టెంట్ను సస్పెండ్ చేయడానికి కారణాలను వివరించారు.
అక్కడ నేను ఎంక్వైరీ చేశాను, అక్కడ ఉన్న ఆర్డీఓ సిసి ఇద్దరు దగ్గర పనిచేశాడు. తర్వాత ఈయన గౌతమ్ గౌతమ్ అనేది ఆయన కూడా ఆ ఆఫీస్లో వీళ్ళు ముగ్గురితో పనిచేశారు. అదే రోజు పాత ఎక్స్ ఆర్డీఓ అక్కడ వచ్చాడు, ఈయనతో మాట్లాడాడు. కొత్త కొత్త ఎవరైతే ప్రజెంట్ ఆర్డీఓ ఉన్నాడో ఆయన కోసం one and half lakh rupees Gautam గారు తీసుకుని అల్మారీలో పెట్టాడంట. తర్వాత ఈవినింగ్ లో ఇవ్వాలంట. నెక్స్ట్ డే ఆ డబ్బు ఒక టీ కృష్ణమాచారి ఎవరు డబ్బు ఇచ్చాడు, ఒక ఫైల్ కోసం ఇచ్చాడు, ఆ డబ్బులు అల్మారీలో పెట్టాడు. రేపు నేను సార్కి అందు అందజేస్తాను అని అన్నాడు. సీసీ కూడా ఈ R D O one corruption angle, previous R D O, this R D O. Number two, previous R D O మీద అయితే there is every reason to believe that he was involved in the fire accident. Three, C C cameras are not working since tenth of July. R D O అడిగితే సార్ నాకు తెలియదు అంటాడు, ఏఓకి ఏఓ చూసుకోవాలంటాడు.
గత ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అసైన్డ్ భూముల క్రయ విక్రయాలు, ఇరవై రెండు ఏలో ఎన్ని భూములు పెట్టారనే విషయాలతో పాటు అయిన వారికి అప్పనంగా భూములు కట్టబెట్టిన వైనంపై సమగ్రంగా విచారణ చేస్తామని మంత్రి అనగాని తెలిపారు. ఇందుకోసం సిసోదియా నేతృత్వంలోని అధికారుల బృందం త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుందని చెప్పారు.
గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారి యొక్క ఆధ్వర్యంలో అందరు హెచ్ఓడీలు కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఎక్కువగా జరిగిన విశాఖపట్నం, ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతంలో వచ్చే వారమే పర్యటిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆల్ పబ్లిక్ గ్రీఫ్స్, మరి ముఖ్యంగా అసైన్మెంట్ మేము ఎలాగ కూడా అధికార పరంగా రివర్స్ గా ఎవరికి ఎలా రిజిస్టర్ అయినాయి, ఎవరి పేరు మీద అసైన్ అయినాయి, ఆ అసైన్ ముందు ఏంటి తర్వాత అన్ని అన్ని కూడా మేము కూడా అవన్నీ కూడా పరిశీలించి అన్ని కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తీస్తాము. దాంతో పాటు వీరు కూడా వెళ్ళి అక్కడ గ్రీఫ్స్ తీసుకుని అవన్నీ కూడా సత్వరంగా పరిష్కరించే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. దాని తర్వాత పదమూడు జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా వెళ్ళి, ఎందుకంటే రెవెన్యూలో ఉన్నటువంటి సమస్యలు ప్రక్షాళన చేసి అధికారులకు కూడా ఒక భయం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఒక టైం లైన్, గైడ్ లైన్ అన్ని కూడా ఇచ్చి దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళబోతా ఉన్నాం.
మదనపల్లి ఘటనలో ఎంతవారు ఉన్నా వదిలేది లేదని మంత్రి తేల్చి చెప్పారు.
సమయం వచ్చినప్పుడు పెద్దిరెడ్డి అయితే ఏముంది, జగన్మోహన్ రెడ్డి అయితే ఏముంది, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు తప్పకుండా విచారణ చేస్తాము, తప్పకుండా ఏ ఎలాంటి పరిస్థితి అయినా ఎవరి వస్తే తప్పకుండా చేస్తాం. దానికి ఎవరి కోసం ఎవరు భయపడేది కాదు, కావాలని టార్గెట్ చేసింది కాదు. అతను అనుయాయులు అతను పెట్టి క్లియర్ కట్ గా కనపడతా ఉన్నాయి కాబట్టి మేము దాని ప్రకారంగా చట్టం ప్రకారంగానే పోతున్నాం.
త్వరలోనే రాజముద్రతో పాసుపుస్తకాలు జారీ చేస్తామని మంత్రి అనగాని తెలిపారు.
అలాగే పాస్బుక్లు కూడా రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్ పాస్బుక్ బుక్లు కూడా రాజముద్రతోనే, ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు, చాలా గర్వంగా పెట్టుకునేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్ని కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్ గా అతని విస్తీర్ణం, అతని సైజ్ తో పాటు ఎక్కడికైతే వెళ్లాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తా ఉన్నారు. దానికి కూడా దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు వ్యయం అయ్యేటట్టుంది.
ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా కట్టబెట్టిన భూములను వెనక్కి తీసుకునే అంశంపైన ఆలోచిస్తున్నామని తెలిపారు. సర్వేరాళ్లపై జగన్ బొమ్మలను తొలగించడమా లేకపోతే ఇంకెలా వాటిని ఉపయోగించాలో సూచనలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రీసర్వే చేసిన ప్రాంతాల్లో వచ్చిన ఇబ్బందులు, సమస్యలను గ్రామ సభల ద్వారా పరిష్కరించిన తర్వాతే మిగిలిన చోట్ల సర్వేపై ముందుకెళ్తామని మంత్రి చెప్పారు. నియోజకవర్గాల వారీ కాకుండా జోన్ల వారీగా ఆర్డీఓలను బదిలీ చేయాలని సీఎం ఆదేశించారని మంత్రి వెల్లడించారు.